హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే బ్లాక్ బీడ్స్, బ్లాక్ స్టోన్ కమ్మలు చూపించబోతున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకెందుకు ఆలస్యం, welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో భాగంగా నల్ల పూసలు అలాగే నల్ల రాళ్లతో ఉన్న కమ్మలు. కమ్మలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరి దగ్గర అట్లీస్ట్ లీస్ట్ అంటే ఐదు జతలు మినిమం అయినా కూడా మనకి ఇయర్ రింగ్స్ ఉంటాయి, గోల్డ్ ఇయర్ రింగ్స్. ఇంకా ఇమిటేషన్ జ్యువెలరీ అయితే చెప్పనవసరమే లేదు. ఆర్టిఫిషియల్ జ్యువెలరీ, ఇమిటేషన్ జ్యువెలరీ, ఇప్పుడు ట్రెండ్ అయిన యాంటిక్ జ్యువెలరీ కూడా మనము మల్టిపుల్ కలెక్షన్స్ కలెక్షన్ చేసుకుంటాము అంటే అది ఇయర్ రింగ్స్లోనే సాధ్యము. ప్రతి ఒక్కరి దగ్గర ఈజీగా కంఫర్టబుల్గా ప్రతిరోజు చేంజ్ చేయగలము మనము. అంత కంఫర్టబుల్గా చేంజ్ చేసుకొని డ్రెస్కి మ్యాచింగ్ వేసుకొని వేసుకోగలము. వేసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది అంటే అది హ్యాండ్ రింగ్స్, ఇయర్ రింగ్స్. అందులో భాగంగానే ఇయర్ రింగ్స్ ఇంతవరకు డైలీ వేరు రొటీన్ కాకుండా ఈరోజు డిఫరెంట్ స్టోన్ అంటే బ్లాక్ స్టోన్తో ఉన్నవి కమ్మలైతే తీసుకొచ్చాను వీడియోలోకి. బ్లాక్ స్టోన్స్ కమ్మలు చాలామంది దగ్గరే ఉంటాయి. చిన్న సింగిల్ స్టోన్ ఉన్నాను ఒకటే, అలాగే చిన్న చిన్న స్టోను బీడ్స్తో కూడుకున్న ఈ బ్లాక్ బీడ్స్ అయితే కలెక్షన్ అయితే రేర్ కలెక్షను. ఉన్న తక్కువ పిక్చర్స్ అయినా కూడాను చాలా బాగుంది కలెక్షన్ అయితే. నాకైతే చాలా పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఈ కలెక్షన్ కోసం నేను చాలా సర్చ్ చేసి మంచి మాత్రమే తీసుకున్నాను. మీకు కూడా ఈ వీడియోలో ఏదైనా పిక్చర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కావాలంటే చూసి చేయించుకోవచ్చు. ఇమిటేషన్ జ్యువెలరీ తీసుకునే ఉద్దేశం ఉన్నట్లయితే మీకు ఇలాంటివి కూడా కలెక్షన్ కలెక్షన్ చూస్తే మీకు ఇదేమైనా యూస్ఫుల్గా ఉంటుందనేసి నేను అప్లోడ్ చేశాను. ఈ కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, నాకు కూడా నచ్చింది. బ్లాక్ బీడ్స్ కమ్మలంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది. ఎందుకంటే మనకి రేర్ డిజైన్స్, రేర్ కలర్సు ఎక్కువగా మన డ్రెస్సెస్లో కానీ శారీస్లో కానీ డైలీ వేర్ వేర్ చేస్తున్నప్పుడు బ్లాక్ కలర్ మిక్స్ అయి ఉండే ఉంటుంది కాబట్టి అప్పుడు మనకి డ్రెస్కి మ్యాచింగ్ కూడా అవుతుంది అని. వైట్ బ్లాక్ అయితే ఎన్ని రకాల రకరకాల డ్రెస్లోనూ కొద్దిగా కలర్ మిక్స్ అయి ఉంటుంది కాబట్టి అన్ని రకాలుగా మ్యాచింగ్ ఉంటుంది. ఎంతో చక్కగా సింపుల్గా ఉన్నాయి. కొన్ని అయితే హెవీ లుక్ ఉన్నాయి, కొన్ని అయితే చాలా డీసెంట్గా సింపుల్గా ఉన్నాయి. ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా చక్కగా ఉన్నాయి, నాకైతే చాలా బ్యూటిఫుల్ అనిపించాయి. అందుకనే ఈ కలెక్షన్ అయితే కలెక్ట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో కొద్దిగా హెవీగా ఉన్నవి చూసి కలెక్ట్ చేస్తాను. లాస్ట్ టైం ముత్యాలతో కూడుకున్న జుమ్కాస్ చేశాను, అది కూడా చక్కగా వచ్చాయి వ్యూస్. ఇది కూడా మీకు వీడియో యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. యూస్ఫుల్గా ఉన్నట్లయితే ఇంకెందుకు ఆలస్యం, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.